గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, నారదుల వారు అంటే నిరంతరము నారాయణ మంత్రాన్ని ఉచ్చరించేటువంటి నారదుడు మాయలో ఎలా పడతాడు అంటే, చక్కటి ధ్యానం చేసేటువంటి వాళ్ళు మాయలో ఎలా అప్పుడప్పుడు పడుతుంటారు, తెలియకుండా పతనం అవుతుంటారు. ఈ ఈ ఘట్టంలో కూడా అదే విధంగా మన నారదుని యొక్క చరిత్ర కూడా అదే విధంగా ఉంది. మనము ఈ నారదుని యొక్క చరిత్ర తెలుసుకొని మనము జాగ్రత్తగా ఉంటే సాధకులకు బెటర్ ఉంటుందని ఈ వీడియో చేయటం జరుగుతుంది. అంటే నారదుల వారు ముల్లోకాలు తిరుగుతూ నారాయణ నారాయణ తిరుగుతూ తిరుగుతూ వైకుంఠానికి చేరాడు నారద నారదుల వారు. ఆ విష్ణుమూర్తి యోగమాయలో నిద్రిస్తూ ఉంటే లక్ష్మీదేవి అక్కడ పాదాలు ఒత్తటం జరుగుతుంది. అప్పుడు నారదుల వారు విష్ణుమూర్తితో ఈ వచనాలు పలుకుతున్నాడు. స్వామి శ్రీహరి స్వామి, నేను ముల్లోకాలు తిరుగుతూ నారాయణ నారాయణ అనుకుంటూ నీ నామం తప్ప అన్యమైనటువంటిది ఎరుగనటువంటి నేను అలా ఎంతో సంతోష సుఖ సంతోషాలు ఉన్నటువంటి తెలుసుకున్నాను. కానీ విష్ణుమాయ ఉంది, యోగమాయ ఉంది అని అంటారు, నాకు ఇప్పటివరకు అది తెలియలేదు. నీ యొక్క నామం యొక్క రుచి తెలుసు కానీ యోగమాయ ఎలా ఉంటుందో నాకు తెలియదు స్వామి. ఆ యోగమాయ ఎట్లా ఉంటుంది నాకు ఒకసారి తెలుపరా స్వామి అని నారదుడు విష్ణుమూర్తిని అడగటం జరిగింది, శ్రీహరిని అడగటం జరిగింది. శ్రీహరి నగి, నారద ఆ విషయము తర్వాత చెప్తాను కానీ ఇప్పుడు ఈ కుండ తీసుకుపోయి సముద్రం కాడ పోయి నీళ్లు తీసుకురా తీసుకొని రా నారద అంటే సరే మంచిదని ఒక కుండ తీసుకొని నార నారదుల వారు వెళ్తారు సముద్ర తీరానికి. అక్కడ కుండ తీసుకొని పోయిన తర్వాత అక్కడ నీళ్లు ముంచు ముంచుకోవటానికి వెళుతూ ఉంటే ఒక రోదన వినపడ్డది, ఒక ఆక్రోశన వినపడ్డది. నన్ను కాపాడే వాళ్ళు లేరా, నన్ను ఇంకా నా జీవితం వృధా అయిపోయింది అని ఒక స్త్రీ రోదిస్తూ సముద్రంలోకి వెళుతుంది చావటానికి. ఇంకా నా జీవితం వృధా అయిపోయింది, ఇంకా నేను బతకటము అనవసరము ఇంకా నేను అని రోదిస్తూ ఆమె సముద్రంలోకి వెళుతూ ఉంది అన్నట్టు. అక్కడ నారదుల వారు చూసి, అరే ఒక స్త్రీ అమాయకంగా చనిపోయే పరిస్థితి ఏర్పడ్డది, ఈమెను మనల్ని కాపాడాలి మనము ఈ స్త్రీని అని ఆగమ్మా ఆగు, ఎందుకు మీరు తొందరపడుతున్నారు, చావాలనుకుంటున్నారు, కనీసం ఆ విషయం అన్న చెప్పండి అని ఆ స్త్రీని అడగటం జరిగింది. ఆ స్త్రీ రోదిస్తూ, ఏం చెప్పాలే మునీంద్ర, మేము మా భర్త మా పిల్లలు మేము సముద్ర తీరానికని వచ్చి సముద్ర స్నానానికని వచ్చినాము. స్వాముల వారు వస్తే చక్కగా మేము సముద్ర స్నానం చేస్తుంటే పెద్ద అలలు వచ్చి మా భర్తను మా పిల్లల్ని అది సముద్రము లాక్కేసుకొని వెళ్ళింది, అంటే అలలు తీసుకొని వెళ్ళింది. మా భర్త మా పిల్లలు అదృశ్యమైపోయారు, సముద్రంలో చనిపోయారు. ఇంకా నా బ్రతుకు ఎందుకు, నా భర్త పోయాడు, నా పిల్లలు పోయారు, ఇంకా నా బ్రతుకు బ్రతికి ఎందుకు ఇక జీవితము అనర్థకరము అని నేను చావటానికి వెళ్తున్నాని లోపలికి వెళ్తుంది అన్నట్టు. అప్పుడు నా నారదుడు చేయబట్టి, ఎందుకు తొందరపడుతున్నావు తల్లి, దానికి మార్గాలు ఉంటాయి, ఇంత ఆవేశం ఏంటంటే ఇంకా మార్గాలు గిట లేవు, నా కండ్ల ముంగటనే మా భర్త నా పిల్లలు అదృశ్యమైపోయారు, సముద్రంలో కలిసిపోయారు, ఇంకా నన్ను కాపాడే వాళ్ళు ఎవరు, నువ్వు చూస్తే ఒక మునీశ్వరులాగా ఉన్నావు, ఒక నారదుడివి నువ్వు, నీ నీకైతే ఈ సంసారం గురించి తెలియదు, నన్ను కాపాడేవారు ఎవరు, నన్ను పోషించేవారు ఎవరు అని ఆమె రోదిస్తూ లోపలికి వెళితే అప్పుడు ఆపి, తొందరపడకు, ఆగు, నేను కూడా మగవాడినే కదా, నిన్ను కాపాడతలే అంటే, నువ్వు కాపాడటం కాదు, మా భర్త ఏ విధంగా ఉందో ఆ విధంగా చూసుకోవాలి, నన్ను, నా బాగోగులు చూసుకోవాలి, నాకు పిల్లలు పోయారు, నా భర్త పోయారు, నన్ను చూసుకునేటట్టు అయితేనే నేను చావను, లేకపోతే నేను చస్తాను. నీ పేరేం తల్లి అన్నాడు. ఆమె పేరు మాయావతి. సరే, ఆయనే సత్యవంతుడు కాబట్టి నారదుడు, సరే తల్లి నేను ఎందుకు నేను కాపాడుతాను, నిన్ను పోషిస్తానులే అన్నాడు. సరే అని ఒప్పందం జరిగి ఆమె మరణము విరమించుకుంది అన్నట్టు. అప్పుడు ఇక మాట ఇచ్చాడు కదా పోషిస్తా అని నారదుడు. అప్పుడు ఒక పాకేసుకొని అక్కడ ఎవరు లేరు అన్నట్టు, అంతే అంతా అడవి లాంటిది అక్కడ సముద్ర తీరాన్ని ఒక పాకేసుకొని, ఊర్లలో కొంతమంది అక్కడ కోయే వాళ్ళు అడవులలో ఎట్లుంటారో అట్లా ఈయన పాకేసుకొని ఆమెతోటి ఉండటం జరిగింది. అంటే మనకు చక్కగా ధ్యానం చేసేటువంటి వాళ్ళకు మాయ ఎలా ఎంటర్ అవుతుంది, ఆ మాయ మాయగా తెలియకుండా అల్లో సంచరిస్తూ పతనం ఎలా అవుతారు, ఈ కథ సన్నివేశంలో మనకు తెలియబడుతుంది. అప్పుడు ఈ పాకేసుకున్న తర్వాత తర్వాత ఇక రాత్రిపూట ఇద్దరే ఉన్నారు, ఎవరు లేరు అక్కడ, పండుకున్నారు, పిల్లగాలులు వేస్తున్నాయి, చల్లటి ఒక ఉద్యానవనంలాగా, అంటే ఒక వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంది. అక్కడ రెండోడు ఎవరు లేరు. ఇక్కడ స్త్రీ చూస్తే అక్కడ పక్క పొంటి పండుకొని ఉంది.
ఈయనకు ఎన్నడూ తెలియనటువంటి మోహము తెలియబడుతుంది ఆటోమేటిక్గా. ఎవరు లేరు కాబట్టి ఆ ఆమె అందచందాలు, ఆమె కుచములు అలా చూసి ఇతనికి ఆ లోపటి నుండి మోహము ఉత్పత్తి అవుతుంది. ఉత్పత్తి అయిపోయి అలా చేస్తుంటే ఆమెకైతే ఆల్రెడీ అలవాటే అయినాయి, సంసారం అలవాటైంది, ఈయనకు అలవాటు లేదు. ఆ ఉత్పత్తి కావటం వల్ల అప్పుడు అంటుంది, నాదా నాకు నా భర్త లేడు కాబట్టి ఇప్పుడు మీరే సర్వస్వము అని దగ్గరికి రావటం జరుగుతుంది. ఆమె ఏమి వచ్చినప్పటల్లా ఈయన స్పర్శ తలగటం వల్ల ఇతనికి ఇంకా మోహము ఉత్పత్తి అయిపోయింది. అసలు నేను నారదుడిని, నారాయణ ఉత్సవిస్తాను అనే ఒక భావం కూడా కోల్పోయి ఆ ఏకాంతంలో అతను దాంట్లో మిశ్రితమైపోయాడు. అంటే ప్రేమలో లీనమైపోయాడు అన్నట్టు. లీనమైపోయి ఆ రోజంతా వీళ్ళు ఒకటి కావటం జరుగుతుంది. దాని తదనంతరం తెల్లారు లేచి మరి ఇక భార్య అయిపోయింది, తర్వాత ఈయన ఇక భర్తగా ఉన్నాడు. మరి పోషణ జరగాలి కదా, పోయి మళ్ళీ ఆ కట్టెలు కొట్టుకోవటం ఇవన్నీ జరగాలి, ఎలా జరుగుతూ ఉంది అన్నట్టు. అంటే ఆ ప్రేమ, ఆ నారదునికి ఆమె పైన ప్రేమ, ఆమె ఇతని పైన ప్రేమ, ఒకరికొకరు విడువలేని బంధంగా మారిపోయింది అన్నట్టు. స్ట్రాంగ్ బంధం ఏర్పడ్డది. అలా కొంతకాలానికి సంవత్సరానికి పిల్లలు పుట్టడం జరుగుతుంది. పిల్లలపైన మమకారం ఏర్పడుతుంది నారదునికి. అలా ఒకరు ఇద్దరు ఇద్దరు రెండు మూడు సంవత్సరాలు అలా జరుగుతూ వచ్చింది. తర్వాత పిల్లలు, ఇదివరకు ఎంతమంది పిల్లలు ఉన్నారో అంత పిల్లలు నారదునికి పుట్టారు. అప్పుడు ఒక ఫ్యామిలీగా ఏర్పడ్డది అన్నట్టు. అంటే భార్య, పిల్లలు, నేను, ఇదే సర్వస్వం అనుకొని నారదుడు అన్న సంగతి కూడా మర్చిపోయి ఈ యొక్క మాయలో కూరుక్కొని పోయాడు. తర్వాత అలా జరుగుతూ ఉంది జరుగుతూ ఉంది అన్యోన్యంగా జరుగుతూ ఉంది. అప్పుడు శ్రీహరి అంటే విష్ణుమూర్తి అక్కడికి ఆ సముద్ర తీరానికి రావడం జరిగింది. ఎప్పుడైతే రాగానే అప్పుడు ఇంకా రాలేదు, వచ్చే సమయం ఆసనమైంది. ఆ సమయంలో ఏం జరిగిందంటే మళ్ళీ సముద్రం పక్కకే ఉన్నారు కాబట్టి అందరూ పిల్లలు, భార్య, ఈయనే సముద్ర స్నానానికి అని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగిందంటే పెద్ద హల్ల వచ్చేసేసి భార్యను పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయింది సముద్రంలోకి. అప్పుడు నారదుడు ఒంటరి వాడైపోయాడు. అప్పుడు గతంలో బా ఆమె ఎలా భర్త పిల్లలు పోతే ఎలా రోధించిందో నారదుడు కూడా అలానే రోధిస్తున్నాడు. అయ్యో నా భార్య పోయిందే, నా పిల్లలు పోయారు, ఇంకా నా బతికేందుకు, నేను కూడా నా సర్వస్వం పోయినాక నా నేను ఉండేందుకు ఇక్కడ అని ఈయన కూడా సముద్రంలోకి చావటానికి బయలుదేరుతున్నాడు నారదుడు. వెళ్తుంటే అప్పుడు శ్రీహరి అక్కడ అదృ ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై నారదుల వారు చేయి పట్టుకున్నాడు.
చేయి పట్టుకోగానే శ్రీహరిని చూసి, స్వామి నా నా సర్వస్వం కోల్పోయాను, నా భార్య నా పిల్లలు సర్వస్వం నేను అనుకునేటువంటి, ఇక నేను వాళ్ళు లేని నేను లేననే పరిస్థితి ఉన్నప్పుడు కూడా వాళ్ళు వెళ్ళిపోతే ఇంకా నా బతికేందుకు, నేను చావని, నన్ను వదిలేసి నేను సముద్రంలో చనిపోతాను. అప్పుడు విష్ణుమూర్తి నగి, ఏంటి భార్య ఏంటి, పిల్లలేంటి, ఈ రోదన ఏంటి, నీకు ఏం చేయమన్నా కుండ తీసుకురమ్మన్నా కదా, కుండలో నీళ్ళు తీసుకురమ్మన్నా కదా, నువ్వు చేసే ఏంది ఆక్రోశం ఏంటి అంటే అప్పుడు ఏడుస్తూ ఉన్నాడు, నా భార్య పిల్లలు అని ఇంకా అదే దీంట్లో ఇంకా తేరుకోవటం లేదన్నాడు. నేను నారదుని, నేను ఒక ఆ గొప్ప స్థితిలో ఉన్నా అన్న సంగతి కూడా మర్చిపోయి రోదిస్తూ ఉంటే శ్రీహరి అప్పుడు అన్నాడు, నారద, నా యొక్క నారాయణ నామామృతాన్ని తెలుసు నీకు, నా విష్ణుమాయ ఏంటో, నా యొక్క మాయ విష్ణుమాయ ఎలా ఉంటుందో తెలియదు అడిగావు కదా, ఇదే విష్ణుమాయ, ఇది నీకు తెలియకుండానే దాంట్లో రోధిస్తున్నావు, నీకు తెలియకుండానే మాయలో కూరుకుపోతున్నావు, నీకు తెలియకుంటే నాది నీదనే భావం ఏర్పడుతుంది. నారద, ఇదే విష్ణుమాయ అంటే. అమ్మో ఇది వద్దు నానా అని అప్పుడు కళ్ళు వీపు అయిపోయి జ్ఞానోదయం అయిపోయి శ్రీహరి పాదాలు పట్టుకొని, నాకు విష్ణుమాయ వద్దు, ఈ ప్రకృతి మాయ వద్దు, నాకు నీ నామమే నా అమృతంగా గోలుతూ ఉన్నటువంటిది, ఇదేంది అడుగడుగునా ఏం జరుగుతుందో తెలియని మాయలో నేను కూరుకొని పోయాను. లేనటువంటి భార్య అనే మాయావతిగా వచ్చింది, లేనటి పిల్లలే పిల్లలు ఒక మమకారం ఏర్పడ్డది. అక్కడ మాయ అసలు వాస్తవానికి మాయావతి లేదు, వాస్తవానికి పిల్లలు లేరు. కానీ కంటికి కనపడటానికి మాయావతిగా దృశ్యంగా ఏర్పడ్డది, కంటికి కనపడటానికి పిల్లలు కూడా నా పిల్లలుగా భ్రమ చెందింది. వద్దు వద్దు నాకు ఈ ఈ విష్ణుమాయ నాకు వద్దు, నువ్వే నాకు చాలు అని అప్పుడు ఆ శ్రీహరి నామాన్ని మళ్ళీ నారాయణ నారాయణ ఉచ్చరించడం జరిగింది నారదుడు. మనకు కథ సన్నివేశంలో ఏం జరుగుతుందంటే, చక్కగా టెంపుల్ పోయేవాళ్ళు, చక్కగా ధ్యానం చేసేవాళ్ళు, చక్కగా భజన చేసేవాళ్ళు, చక్కగా నామాన్ని అమృతాన్ని గ్రోలేటువంటి వాళ్ళకి మాయ అప్పుడప్పుడు ప్రసరణ అవుతూ ఉంటుంది. దాన్ని గమనించే బాధ్యత ఎవరిపైన వాళ్ళపైనే ఉందన్నట్టు. ఎందుకంటే తెలియదు ఎక్కడి నుండి అటాక్ అవుతుందో మాయ. ఎందుకంటే అడుగడుగున పరీక్షలు ఉంటాయి భక్తునికి. అవన్నీ కూడా మనం జాగరూకులమై అవి తెలుసుకొని దాన్ని మనము ఆ వీటిలను ఇంటర్ కాకుండా, మాయను ఇంటర్ కాకుండా, లేనటువంటి మాయావతి ఎలా వచ్చిందో అలా మనకు అన్యమైనటువంటి కూడా ఆశాజనితమైనటువంటి సాధకులకు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. కనుక మనం చాలా జాగరూకులమై మనం ఎప్పుడు నిరంతరము ఆ నామాన్ని స్మరిస్తూ లేదా ధ్యానం చేస్తూ లేదా ఎప్పుడు నిరంతరము అందులో సద్భావంతో ఉంటూ ఉంటూ మనం ముందుకు వెళ్ళాలి ఎప్పుడు అయినా. అందుకని మనము ఈ మాయా మాయాన్ని తెలియకుండా కూడా మాయలో ఉండే అవకాశాలు అవి తెలిసేంతలోపు జీవితం కూడా అయిపోయే చాలామంది రోధిస్తూ ఉన్నారు. కనుక మనము ఆ జీవితాన్ని వృధా చేయకుండా మన లక్ష్యాన్ని ముందుకు వెళ్తూ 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 ఒక రోజుకి మనము ఆ పరమేశ్వరుని పరమేశ్వరంలో ఉన్నటువంటి ఆనందాన్ని అనుభవిస్తూ మనము ఇంకా వెళుతుంటే బాగుంటుందని ఈ సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.